కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం హల్చల్ చేశారని చెప్పవచ్చు. స్థానికంగా ఉన్నటువంటి గెస్ట్ హౌస్ సమీపంలో ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు బర్త్డే విషయం సంబంధించి. దాంట్లో గుమ్మనూరు జయరాం ఉన్నారని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది నేతలు ఆ ఫ్లెక్సీని చించారని చెప్పేసి అని కూడా ఒక్కసారిగా ఆ ప్రాంతానికి చేరుకొని వెహికల్స్ని ఆపి కూడా ఎవరు ఈ ఫ్లెక్సీని చించారన్న కోణంలో కూడా గుమ్మనూరు జయరాం వారిపైన ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఆయన ఆలూరు ఎమ్మెల్యేగా గతంలో పనిచేశారు, మాజీ మంత్రిగా కూడా ఉన్నారని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా ప్రస్తుతం ఆయన గుంతకల్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అయితే పర్యటన నిమిత్తమైన ఆలూరుకు వచ్చారు. ఈ క్రమంలో కూడా ఒక బర్త్డే ఫంక్షన్కి హాజరు కావాల్సి ఉంది. నేపథ్యంలో కూడా నియోజకవర్గంలో పలు చోట్ల, ఎందుకంటే మాజీ మంత్రిగా అక్కడ పనిచేశారు కాబట్టి వారికి ఉన్నటువంటి క్యాడరు అనుచరులు ఉంటారు కాబట్టి నేపథ్యంలో కూడా ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. అయితే ఈ ఫ్లెక్సీని అంటే ఇతర నియోజకవర్గం, ఇతర జిల్లాకు సంబంధించిన నేతల ఫ్లెక్సీని ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేశారన్న కారణం చేత కూడా కొంతమంది ఉద్దేశపూర్వకంగానే ఫ్లెక్సీని చించారని చెప్పేసి అని కూడా ఒకసారిగా ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పవచ్చు. గుమ్మనూరు జయరాం పూర్తి స్థాయిలో ఆ గెస్ట్ హౌస్ సమీపంలో ఏర్పాటు చేసినటువంటి ఆ ఫ్లెక్సీ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో తొలగించి వేశారు, అంటే కట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. నేపథ్యంలో ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇద్దరు కూడా ఒకే పార్టీలో ఉన్నటువంటి నేతలే, అక్కడ tdp ఇన్ఛార్జ్ tdp లోనే ఉన్నారు. అదేవిధంగా అటు గుంతకల్ ఎమ్మెల్యే కూడా ఆయన కొనసాగుతున్నారు కాబట్టి ఎందుకు ఈ విధంగా ఫ్లెక్సీని చించారన్న దానిపైన కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రస్తుతం నూతనంగా ఆలూరు ఇన్ఛార్జిగా కూడా వైకుంఠం జ్యోతిని నియమించడం జరిగింది. నేపథ్యంలో జ్యోతి వర్గానికి చెందినటువంటి వారే కొంతమంది ఈ రకంగా ఫ్లెక్సీని చించారని చెప్పేసి అని కూడా గుమ్మనూరు జయరాం ఆరోపించినట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఎందుకు నా ఫ్లెక్సీని చించారన్న కోణంలో కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఇక్కడ ఆయన పనిచేశారు ఎమ్మెల్యేగా, అలాగే మంత్రిగా కూడా పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అనుచర వర్గం ఈ ప్రాంతంలో ఉంటుంది. అయితే తన నాయకుడి ప్రాంతానికి సొంతూరు ఇక్కడే కాబట్టి ఈ ప్రాంతంలో ఒక ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు కాబట్టి అయితే ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినప్పుడు ఎందుకు ఇతరులు ఎందుకు చించేశారన్న దానిపైన కూడా ఆయన పూర్తి స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. పూర్తిస్థాయిలో వాహనాలతో అక్కడ గెస్ట్ హౌస్కు చేరుకొని ఆ ప్రాంతంలో కూడా ఎందుకు ఎవరు ఫ్లెక్సీ చించారని చెప్పేసి అని కూడా పలువురిపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఫ్లెక్సీ వివాదం ఆలూరులో తారాస్థాయికి చేరిందని చెప్పవచ్చు. వైకుంఠం జ్యోతికి సంబంధించినటువంటి అనుచరులే ఈ పని చేశారని చెప్పేసి అని కూడా ఆయన ప్రధానంగా ఆరోపిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తారంటే ఇరువురు పార్టీ నేతలందరూ కూడా tdp లోనే కొనసాగుతున్నారు. tdp లో కొనసాగుతున్నప్పటికీ ఎందుకు ఈ వివక్ష చూపిస్తున్నారని చెప్పేసి అని కూడా గుమ్మనూరు జయరాం ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలని చెప్పేసి అని కూడా గుమ్మనూరు వారిపైన ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది.
ఆదోని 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 ఆదోని.
నువ్వైనా ఆడుంటే జర ఏమో వచ్చి చెప్తాయంట.